లేకపోతే
కార్డులు కూడా లేవు
దీనికి డెబ్బై వేలు.
ఏటీఎం కార్డు కూడా వాళ్ళే తీసుకో.
వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి ఏటీఎం కార్డు.
ఏటీఎం ఏది కాకుండా
గతంలో అంతా అదే కదా జరిగింది. కొనుగోరా.
ఇది డెబ్బై వేలు అంటే వాళ్ళ అకౌంట్లో పడటం, ట్రాన్స్ఫర్ చేయించుకోవటం. బ్యాంక్ అకౌంట్
ఏటీఎం కార్డు కూడా ఏటీఎం కార్డు కూడా తీసుకో పెట్టుకొని పెట్టుకోండి.
ఆ బ్యాంక్ అది మన
ఈ విధంగా ఇంకా ఉన్నాయి ఊళ్ళో. యాదగిరి కోణమ్మ డెబ్బై వేలు పడింది. డెబ్బై వేలు డ్రా చేశారు. పదిహేను ఇరవై వేలు మధ్య ఇది కట్టే between fifteen to twenty thousand యాభై వేలు కొట్టేశారు. ఒక గిరిజన లేడీ తాటాకులు వేసుకున్నాడు కూర్చొని ఉంది. యా ఈమె కంప్లైంట్ ఇస్తుంది, తెప్పించి యాభై వేల రూపాయలు కట్టిస్తాడా? యాభై వేలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు, మన ఊరి పెద్దలు కట్టుకుంటారు, కొరవీళ్ళు పూర్తి చేస్తారు. అసలు ఒక భయము, ఒక రెవెన్యూ, ఒక ఎండిఓ, ఒక తహసీల్దార్, ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే భయం ఉంటే కదా. గిరిజనులు నోళ్ళు కొడతా ఉంటే మనం చూస్తా కూర్చుంటే దేనికి మన ఉద్యోగాలు?
ఈ అబ్బాయి సార్ పీజీ చేసేది.
అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను సార్ నేను స్టేట్మెంట్ అవి తీసుకొస్తే
చూపి పో అటు పో అమ్మిడికి చెప్పు, ఎవరు చెప్పు.
అటు జరుగు.
ఇక్కడ హౌసింగ్ బోర్డ్ సర్వీస్ మేడం దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఆ మేడం ఈ అకౌంట్లో పడలేదని చూస్తే అక్కడ డైరెక్ట్గా
లక్ష యాభై వేలు ఈమె శాంక్షన్ అవుద్ది, ముప్పై వేలు ఎన్ఆర్ఈజీఎస్ కింద ఈమె పని చేసుకుని ఇల్లు పూర్తి చేసుకోవాలి. లక్ష ఎనభై, రెండు లక్షల ముప్పై ఎనిమిది యాభై వేలు తగ్గించేశారు మన గవర్నమెంట్లో. రెండు ముప్పై ఎస్సీ ఎస్టీలు యాభై వేలు ఆయన కట్ చేశాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది లక్ష ఎనభై, దాంట్లో లక్ష యాభై వేలు క్యాష్ ఇస్తుంది, ముప్పై వేలు ఎన్ఆర్ఈజీఎస్ కింద పనులు చేసుకోమంటారు. దాన్ని ఇప్పుడు ఎంత ఇచ్చారు డబ్బులు?
అసలు ఏమీ లేదు సార్, ఇది కట్టేసి వదిలేసారు సార్.
ఎవరిది ఇది? ఎవరు అకౌంట్ ఇది?
ఏం లేదు సార్, ఇది ఐసిఐసిఐ బ్యాంకు ఇక్కడ పిల్తాపూర్లో ఉంది సార్.
అదే డెబ్బై వేలు తీసుకున్నాడు, ఇరవై వేలు కూడా బేస్మెంట్ చేయలే, యాభై వేలు తినేసారు. మా ఇల్లు ఎట్టు కట్టుకోవాలా? ముందే లక్ష ఎనభై వేలు, దాంట్లో యాభై వేలు పోతే లక్ష ముప్పై అయితే ఇల్లు ఎట్టు వస్తుంది? కంప్లైంట్ చేయాలి కదా, నువ్వు ఏమైనా ఖర్చు అవుద్దా రిజిస్టర్ పోస్ట్ చేస్తే? ఇప్పుడు మేము బీసీ ఎస్టీ ఎస్సీ కాలనీలంతా తిరిగా, మధ్యలో ఒక పెద్ద ఆమె గుడిసె తాటాకులు వేసుకుని ఉంది. ఆమెను అడిగితే, అయ్యా నాది బేస్మెంట్ కట్టేసి వదిలేశారు అన్నది. ఏటగిరి కోణమ్మ గిరిజన మహిళ, వాళ్ళ గవర్నమెంట్లో వైసీపీ నాయకుడు బేస్మెంట్ కింద ఒకటిన్నర రెండు అడుగులు నేల మట్టం, పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టలే, డెబ్బై వేలు ఈ అమ్మాయి ఈ తల్లి అకౌంట్లో పడ్డాయి.
బ్యాంక్ అకౌంట్ జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు డెబ్బై వేలు. ఆడ మ్యాక్సిమం పదిహేను వేలు లేదంటే ఇరవై వేలు. అంటే ఒక గిరిజనులు వాళ్ళేం బతకబడలే. బేస్మెంట్లో నువ్వు డెబ్బై వేలు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై వేలు ఉన్న తెలుగుదేశం టైంలో ఉన్న ఇళ్ళది లక్ష ఎనభై చేసావు. దీంట్లో లక్ష ఎనభైలో వీళ్ళు ఇంచుమించు అరవై డెబ్బై ఎనభై వేలు తినేస్తున్నారు. లక్ష రూపాయలకి ఇల్లు కట్టుకొని బతకబడలేదా? ఇప్పుడు ఇప్పుడు ఉండే రేట్లకి నేనేమన్నాను, ఒక్క గిరిజన మహిళకి అన్యాయం చేసినప్పుడు ఏం చేస్తున్నారు గ్రామంలో పెద్దలు, అధికారులు ఏం చేస్తున్నారు? National S C commission S T commission complaint చేయాలా, డబ్బు కక్కిచ్చి కట్టించాలా? తమాషాలా ఇది? నేను అందుకే చెప్పా, తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీస్ అందరు కలిసి యాక్షన్ తీసుకోండి. ఆ డబ్బు ముక్కి పిండి వసూలు చేసి ఆ బేస్మెంట్ రెక్టిఫై చేయించండి, లేకపోతే వేసి బొక్కలు వేయండి. ఎవడైతే ఏమి అంటే పేదోళ్ళ పక్కా ఇళ్లల్లో కూడా గిరిజనులు హరిజనులు అంటే లెక్కలేదా? ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారు వచ్చి గిరిజనులకి డెబ్బై ఐదు వేలు పెంచాడు, రెండు లక్షల యాభై ఐదు వేలు చేశాడు. హరిజనులకి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు, బీసీలకి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ వంకాయ, వాళ్ళ కొంపలు ముంచింది జగన్మోహన్ రెడ్డి. అందుకని నిన్న వరిగొండకి ఆ క్వాలిటీ క్వాలిటీ టెస్టింగ్కి ఒక బ్యాచ్ వచ్చింది, పంపించారు గవర్నమెంట్. వాళ్ళు చెప్పారంట ఆ గిరిజనుల థర్డ్ ఆప్షన్ త్రీలో ఆ ఇల్లు ఆ బేస్మెంట్ ఒక్కటి కూడా పనికిరాదని చెప్పారంట, బేస్మెంట్ ఒక్కటి కూడా. అందుకని నేను ఒకటే చెప్తుండా, ఎక్కడైనా సరే బేస్మెంట్లు పనికిరాని ఉంటే తీసుకొని వచ్చి గొంతు మీద కత్తి పెట్టి తీసుకొని వచ్చి వాళ్ళ చేత కట్టించి వదిలిపెట్టండి. ఎవరి తాత సొత్తు కాదు ఇది.